బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ సీఎం చంద్రబాబుకు సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. స్కిల్ కేసులో బెయిల్ రద్దు చేయాలని గత ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ను జస్టిస్ బేలా త్రివేది ధర్మాసనం కొట్టివేసింది. ఈ కేసులో ఇప్పటికే ఛార్జ్షీట్ ఫైల్ చేశారని రాష్ట్ర ప్రభుత్వం తరపున న్యాయవాది ముకుల్ రోహత్గి తెలిపారు. ఛార్జ్షీట్ దాఖలు చేసినందున బెయిల్ రద్దు పిటిషన్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని జస్టిస్ బేలా త్రివేది వెల్లడించారు. ఇటు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్ రద్దు చేయాలని గత ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ను జస్టిస్ బేలా త్రివేది ధర్మాసనం కొట్టివేసింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. రైట్ హరీష్, గతంలో ఏదైతే టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎలక్షన్స్ కి కొంత సమయం ఉన్న సమయంలో ఈ స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి చంద్రబాబును అరెస్ట్ చేయడం, ఆయన్ని జైల్లో పెట్టడం, ఆ తర్వాత అనేక కారణాలు కూడా బయటకు వచ్చి ఆయనకి బెయిల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు బెయిల్ రద్దు చేయాలని అయితే గత ప్రభుత్వం వేసినటువంటి పిటిషన్ ఉందో దాన్ని కొట్టేసినట్టుగా తెలుస్తుంది సుప్రీం. డీటెయిల్స్ ఏంటి?
ఆశ, సుప్రీంకోర్టులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ఒక రకంగా ఊరట లభించింది. ఎందుకంటే గతంలో ఆయన పై ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించినటువంటి కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన 53 రోజుల పాటు జైల్లో ఉన్నారు. జైల్లో ఉన్న తర్వాత బెయిల్ పిటిషన్ ని దాఖలు చేశారు. కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే ఆయనకి అప్పుడు కంటికి సంబంధించినటువంటి శస్త్రచికిత్స చేయించుకుంటున్నారు కాబట్టి అప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నారు ఆయన. ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు కంటికి సంబంధించినటువంటి చికిత్సతో పాటుగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి కొంతవరకు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని బెయిల్ మంజూరు చేయాలని చెప్పి ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో ఆ మేరకు న్యాయస్థానం అప్పుడు సానుకూలంగా స్పందించి చంద్రబాబు నాయుడుకి బెయిల్ పిటిషన్ మంజూరు చేసింది. అయితే ఇప్పుడు ఆయన తిరిగి ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అవటానికి కూడా ముందుగానే ఈ కేసు దాఖలైంది. బెయిల్ ఏదైతే మంజూరు అయిందో బెయిల్ ని రద్దు చేయాలి. ఎందుకంటే ఆయన ఎన్నికల ప్రచారంలో కావచ్చు, పార్టీ కార్యకలాపాల్లో కావచ్చు విస్తృతంగా పాల్గొంటున్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ఆయన అనారోగ్యాన్ని కారణంగా చూపించి కుంటి సాకులు చూపించారు అన్నటువంటి ఒక అభ్యంతరం వ్యక్తమైంది. అందులో భాగంగానే ఆయనకు బెయిల్ రద్దు చేయాలని చెప్పి పిటిషన్ దాఖలైంది. ఇందులో పూర్తిగా రాజకీయ కుట్ర కోణం ఉంది కాబట్టి కుట్ర కోణానికి సంబంధించినటువంటి వ్యవహారంలో పూర్తిగా రాజకీయ కోణంలోనే ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పర్యటన చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. అదేవిధంగా కేసుకు సంబంధించి ఇప్పటికే ఛార్జ్ షీట్ ని కూడా దాఖలు చేస్తారు కాబట్టి ఇందులో కేసుకు సంబంధించినటువంటి ప్రభావితం చేసేటువంటి సిచ్యువేషన్స్ అయితే ఏమీ లేవు కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని సుప్రీం బెయిల్ కి సంబంధించినటువంటి రద్దు పిటిషన్ పైన సీరియస్ అయింది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి పరిణామాలు కావచ్చు, ఎన్నికల ముందు జరిగినటువంటి పరిణామాలు కావచ్చు, ఎన్నికల తర్వాత జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్, రాజకీయ పరమైనటువంటి అంశాలన్నింటినీ కూడా బేస్ చేసుకుని జరిగినటువంటి ఒక రాజకీయ కోణంలో దీన్ని చూడాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది అన్నటువంటి ఒక వాదన చంద్రబాబు తరఫున న్యాయవాది వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలోనే చంద్రబాబుకి అనుకూలంగా బెయిల్ రద్దు చేయాలన్నటువంటి పిటిషన్ పైన సుప్రీం సీరియస్ అయింది. అందులో భాగంగా బెయిల్ రద్దు చేయాలన్నటువంటి పిటిషన్ ని కూడా రద్దు చేసింది. ఈ మేరకు న్యాయవాదులు కూడా బెయిల్ పిటిషన్ కి రద్దుకు సంబంధించినటువంటి అంశంపై వేసినటువంటి పిటిషన్ వెనక్కి తీసుకుంటామని కూడా న్యాయస్థానానికి సుప్రీంకి తెలియజేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. Asha.
Right Harish, thanks for the update.